ప్రతిసారి కూడా విపరీత rajayogam పనిచేస్తుందా జాతకుడికి? ప్రతిసారి కూడా విపరీత rajayogam పనిచేస్తుందా, లేకపోతే విపరీత రాజయోగంలో ఉన్న గ్రహాలు ఇబ్బందులు పెడతాయా? చాలా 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 మీరు ఎన్ని చాలాలు పెట్టుకుంటారని చాలాలు పెట్టుకోండి, ముఖ్యమైన అంశము. శ్రీ మాధవానంద గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. శ్రీ మాధవానంద భక్తి యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు మనం విశేషంగా ఒక కొత్త విషయాన్ని తెలుసుకుందాము. అదేమిటి అంటే కనుక, ప్రతిసారి కూడా విపరీత rajayogam పనిచేస్తుందా జాతకుడికి? ప్రతిసారి కూడా విపరీత rajayogam పనిచేస్తుందా, లేకపోతే విపరీత రాజయోగంలో ఉన్న గ్రహాలు ఇబ్బందులు పెడతాయా? చాలా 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 మీరు ఎన్ని చాలాలు పెట్టుకుంటారని చాలాలు పెట్టుకోండి, ముఖ్యమైన అంశము. ఇవి నా ఊత పదాలు, ఇవన్నీ ముఖ్యమైన అంశము. చాలా అండము. మీరు గమనించుకున్నట్లయితే నా వీడియోల్లో కామన్గా వింటూ ఉంటారు మీరు. ఈ విపరీత rajayogam అనేది ప్రతిసారి వచ్చేదండి జాతకులకి. నేను చెప్పాను, దుస్థానాధిపతులు దుస్థానాల్లో ఉంటే విపరీత rajayogam అండి, ఖచ్చితంగా తీసేసుకోవాలా. ఇప్పుడు క్లారిటీ తీసుకుందాం. ఉదాహరణకి ఒక దుస్థానాధిపతి, దుస్థానాధిపతులు అంటే ఇక్కడ ఏం తీసుకుంటారంటే షష్టమ అష్టమ వ్యయాధిపతులను తీసుకోండి. Sixth lord, eighth lord and twelfth lord, ఇవి ఆ దుస్థానాల్లో ఉన్నప్పుడు దాన్ని విపరీత రాజయోగము అంటాం. విపరీత రాజయోగము. అదే దుస్థానాధిపతి షష్టమాధిపతి షష్టమంలోనే ఉండి, అష్టమాధిపతి అష్టమంలోనే ఉండి, వ్యయాధిపతి వ్యయంలో ఉంటేనే దాన్ని rajayogam అంటాం. ఇప్పుడు విపరీత rajayogam గురించి మాట్లాడుకుందాం. అంటే ఇంకొంచెం ఎక్స్ట్రా క్వాలిటీ అనమాట. అంటే sixth lord in eighth house, eighth lord in sixth house, అలాగా దీన్ని విపరీత rajayogam అంటాం. ఇక్కడ రెండు విధాలుగా ఉన్నప్పుడు ఆ విపరీత rajayogam అనేది పనిచేయదండి. ఏంటా రెండు విధాలుగా అన్నది చూద్దాం ఒకసారి. ఈ విపరీత rajayogam ఉంటే కనుక జాతకుడికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి అది కూడా మాట్లాడుకుందాం. మీ జాతక చక్రంలో కనుక విపరీత rajayogam కనుక ఉంటే ఆ జాతకుడు అత్యంత అదృష్టవంతుడు. వాళ్ళకి లోటు లేని జీవితం వెళ్తుంది అని జ్యోతిష్ శాస్త్రం చెప్తోంది. లోటు ఉండదు జ జీవితంలో. పైగా హై డిమాండ్ పర్సన్స్ అవుతారు వీళ్ళు. ఆ పర్సన్కి చాలా డిమాండ్ ఉంటుంది. ఏ ఫీల్డ్లో ఉంటే ఆ ఫీల్డ్లో ఒక డిమాండ్ అన్నది ఉంటుంది.
అంతే కదా. ఇప్పుడు అంటే ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలండి అంటే, ఇప్పుడు నేను మీకు అర్థమయ్యేలా చెప్తాను. మీరు ఒక ఉద్యోగం చేసుకుంటున్నారండి. మీరు ఒక ఉద్యోగం చేసుకుంటున్నారు. నెలకి ఒక లక్ష రూపాయల జీతం అనుకుందాం. ఎగ్జాంపుల్ తీసుకోండి. ఎంతంటే లక్ష రూపాయల జీతము. కటింగ్లన్నీ పోను ఒక తొంభై వేలు ఎంత వస్తుంది రోజుకి, నెలకి అనుకుందాం. అప్పుడు రోజుకి లెక్క వేయండి ఎంత, మూడు వేల రూపాయలు. అంటే మీ డిమాండ్ ఎంత రోజుకి మూడు వేలు అంతే కదా. రోజులో మీరు పనికి వెళ్ళారంటే మూడు వేల రూపాయలు వస్తున్నాయి. ఆ రోజు మీ డిమాండ్ అనమాట. క్లియర్ అయిందా? తర్వాత ఇక పెద్ద పెద్ద సెలబ్రిటీస్ని తీసుకోండి. అంటే సినిమా స్టార్లను కానీ పొలిటీషియన్స్ పొలిటీషియన్స్ అయితే ఇందులో లెక్కలోకి తీసుకోకూడదు. వాళ్ళకి రోజువారీ దేవుండదు, వాళ్ళ జీతంతో వాళ్ళకి పని ఉండదు, చాలా వస్తూ ఉంటాయి వాళ్ళకి. సెలబ్రిటీస్ని తీసుకున్నా, తర్వాత స్పోర్ట్స్ పర్సన్స్ని తీసుకున్నా, ఇలాంటి వాళ్ళని తీసుకుంటున్నప్పుడు వాళ్ళు ఎలా క్యాలిక్యులేట్ చేసుకోవాలి? ఒక సినిమా స్టార్ని తీసుకోండి, మీకు ఈజీగా అర్థమవుతుంది. తీసుకున్నాం అనుకోండి, ఒక పెద్ద హీరోని తీసుకున్నాం అనుకోండి, రోజుకి ఒక కోటి రూపాయలు డిమాండ్ చేయొచ్చు. బ్లాక్ బస్టర్స్ వస్తున్నాయి అనుకోండి, వాళ్ళకి రెండు కోట్లు డిమాండ్ చేయొచ్చు రోజుకి, మూడు కోట్లు డిమాండ్ చేయొచ్చు. సినిమా మొత్తానికి ఒక వంద కోట్లు తీసుకుంటున్నారు అనుకుందాం ఒక హీరో. అప్పుడు రోజువారీ లెక్క వేయండి. ఒక మూడు నెలల్లో రెండు నెలల్లో షూటింగ్ అయ్యింది, అరవై రోజులకి అరవై కోట్లు తీసుకున్నారు అనుకుందాం, రోజుకు కోటి రూపాయలు వాళ్ళ డిమాండ్. లేదా వంద కోట్లు తీసుకున్నారు అనుకుందాం, అంటే రోజుకు ఒక రెండు కోట్లు వస్తుంది అనుకుందాం వాళ్ళ డిమాండ్. అంటే వాళ్ళకి అంత డిమాండ్ ఉంది అని. ఈ విపరీత రాజయోగంలో ఉన్న జాతకులకి అలాగే ఉంటుంది. ఆ rajayogam బలాన్ని బట్టి వాళ్ళ డిమాండ్ ఉంటుంది. అర్థమైందండి? అలాగా ఈ విపరీత రాజయోగంలో ఉన్న జాతకులకి కలిసి వస్తుంది. మరి విపరీత రాజయోగంలో ఉన్న ఉందండి కానీ పనిచేయట్లేదంటే ఎలా పనిచేయదు? విపరీత rajayogam ఎప్పుడు పనిచేయదు? ఇప్పుడు మనం చూద్దాం. అది ఎప్పుడూ కూడా దుస్థానాధిపతికి దుస్థానాధిపతికి ఎప్పుడూ కోణాధిపత్యం రాకూడదు, యోగకారకుడు అవ్వకూడదు ఆ దుస్థానాధిపతి. లగ్నాధిపత్యము షష్టమాధిపత్యం రావడం కానీ, లేదా పంచమాధిపత్యము దుస్థానాధిపత్యం రావడం కానీ, లేదా భాగ్యాధిపత్యము దుస్థానాధిపత్యం రావడం కానీ, లగ్నాధిపత్యము దుస్థానాధిపత్యము, పంచమాధిపత్యము దుస్థానాధిపత్యము, భాగ్యాధిపత్యము దుస్థానాధిపత్యము వచ్చి దుస్థానాల్లో ఉంటే విపరీత rajayogam పనిచేయదు. ఎందుకంటే యోగకారకుడు అయిపోయాడు అక్కడ. విపరీత రాజయోగాన్ని తీసుకోము. యోగ ఫలితాలు ఇస్తాయి అన్నది జాతచక్రం చూసి చెప్తాం, కానీ ఇక్కడ విపరీత rajayogam తీసుకోకూడదు. ఒక పాయింట్ టాలీ అయిపోయింది. ఇక రెండో పాయింట్ దగ్గరికి వద్దాం. ఇప్పుడు ఇదే దుస్థానాధిపతి దుస్థానంలో ఉన్నారండి.
ఇక్కడ చాలా ఇంపార్టెంట్ పాయింట్ ఇది, జాగ్రత్తగా గమనించుకోవాలి. మూడు దుస్థానాధిపతుల్ని తీసుకోండి. ఇందాకంటే సింపుల్, దుస్థానాధిపతికి ఒక కోణాధిపత్యం రాకూడదు, అప్పుడు దుస్థానాధిపత్యం పనిచేయదు. ఇప్పుడు ఎలాగా మూడు దుస్థానాధిపతులు తీసుకోండి. మూడు దుస్థానాధిపతులు కనుక దుస్థానాల్లో ఉండి ఆ ముగ్గురు మధ్యలో కనుక ఏవైనా కనుక దృష్టిలు పడినట్లయితే, ముగ్గురు చూసుకుంటున్నారు అనుకోండి, ఏమండి, ఒక దుస్థానంలో ఉన్న గ్రహం ఇంకో దుస్థానంలో ఉన్న గ్రహాన్ని, ఆ దుస్థానంలో ఉన్న గ్రహం ఇంకో దుస్థానంలో ఉన్న గ్రహాన్ని, మూడింటి మధ్యన కూడా, ఇక్కడ రెండే కాదు మూడు తీసుకోవాలి. ఈ మూడు కూడా మీకు దుస్థానాధిపతులు దుస్థానాల్లో ఉండి ముగ్గురు మధ్యన దృష్టిలు పడినప్పుడైతే పడినట్లయితే అక్కడ కూడా విపరీత rajayogam అనేది పనిచేయదు. ఇక్కడ ఏం కన్ఫ్యూజ్ అవ్వడానికి లేదు. స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్నప్పుడు ఆ దుస్థానాధిపత్యం వచ్చిందనుకోండి, ఆ స్పెషల్ ఆస్పెక్ట్స్ ఉన్న గ్రహాలకి మూడు గ్రహాలకి దృష్టిలు పడ్డాయనుకోండి, ఒక గ్రహం నుంచి ఒకటి, ఒక గ్రహం నుంచి ఒకటి, ఒక గ్రహం నుంచి ఒకటి, మొక్క ముగ్గురికి కూడా దృష్టిలు పడ్డాయి అనుకోండి, అక్కడ విపరీత rajayogam అన్నది పని చెయ్యదు. దుస్థానాధిపత్యం నుంచి ఇంకో గ్రహం దుస్థానాధిపతిని దుస్థానంలో ఉన్న గ్రహాన్ని చూస్తే దుస్థాన ఫలితాలు ఎక్కువ ఉంటాయి జాతకుడికి. షష్టమ అష్టమ వ్యయాధిపతులు ఇక్కడ మూడు తీసుకుంటాం. దుస్థానాల్లో ఉండి ముగ్గురు మధ్యన కనుక దృష్టిలు పడినాయి అంటే కనుక మీరు ఎక్స్పెక్ట్ చేయకండి విపరీత రాజయోగాన్ని, చాలా డేంజర్ అది. అందులో ఏవైనా గ్రహం యొక్క మహర్దశ జరుగుతుంది అంటే కనుక ఆ జాతకులు చాలా జాగ్రత్తగా ఉండాలి. చాలా అంటే చాలా. ఇదొకటి గుర్తుంచుకోండి, అక్కడ విపరీత rajayogam అనేది పని చెయ్యదు. ఇది మెయిన్ ఇంపార్టెంట్ పాయింట్. అలా కాకుండా ముగ్గురు మధ్యన దృ దృష్టిలు లేవండి, ఒక ఇద్దరి మధ్యనే దృష్టిలు ఉన్నాయి అన్నప్పుడు విపరీత రాజయోగాన్ని తీసుకోవచ్చు. కానీ ఒక దుస్థానాధిపతి ఇంకో దుస్థానంలో ఉన్న గ్రహాన్ని చూడడం అన్నది అంత మంచిది కాదు. కానీ అక్కడ విపరీత రాజయోగాన్ని తీసుకోము అని చెప్పలేము. కానీ మూడు కనుక కాంబినేషన్స్లో దృష్టిలు పడినట్లయితే అక్కడ విపరీత rajayogam ఖచ్చితంగా వర్కౌట్ అవ్వదు. మీరు చెక్ చేసుకోవచ్చు జాతక చక్రాలు తీసుకుని. ఇవన్నీ ఎప్పుడు తెలుస్తాయండి అంటే కనుక స్టడీ చేస్తున్నప్పుడు తెలుస్తాయి మనకి జాతక చక్రాలు. అర్థమైందండి? ఇక్కడ మీరు ఏ పద్ధతి అయినా ఫాలో అవ్వండి. ఇక్కడ నాకు ఏంటంటే కొంతమందికి నేను అందుకే రెస్పాండ్ అవ్వట్లేదు. ఏంటంటే వాళ్ళ విధానం ఎలా ఉంటుందంటే, మీరు ఏ పద్ధతి ఫాలో అవుతున్నారండి, పరాశర పద్ధతి అండి, లేకపోతే ఇంకో పద్ధతి అండి, ఇంకో పద్ధతి అండి, ఏ పద్ధతి అయినా రిజల్ట్ ఒకటే. ఇంకా అలాంటి వాళ్ళతో నేను వాదించను. అందుకే వాళ్ళ ఫోన్ కాల్స్ కానీ నేను ఇంకా రెస్పాండ్ అవ్వను తర్వాత.
ఎందుకంటే వేస్ట్ ఇంక వాళ్ళతో మాట్లాడడం. ఏ లెవెల్లో చెప్తారండి మీరు జ్యోతిష్యం, లేకపోతే మీరు ఏం చేశారండి జ్యోతిష్యం? ఇప్పుడు సోదనుకోవద్దు, ఇంపార్టెంట్ పాయింట్స్ గుర్తొస్తూ ఉంటాయి నాకు సడన్గా మాట్లాడేటప్పుడు. మీరు ఎంఏ astrology చేశారండి? లేదు నేను పిహెచ్డి చేశాను. నాకు ఏం చెప్పడం రాదనుకోండి, పిహెచ్డి ఏం చేయాలి? నాలుగు గీసుకోవడానికి పనిచేస్తాయి అవి, అంతేనా? సందర్భం వచ్చింది కాబట్టి చెప్తున్నానండి, ఇది మధ్య మళ్ళీ మధ్యలో సోది అనుకోకండి. ఇప్పుడు మన పూర్వీకులు ఉన్నారండి, పరాశరుడే ఉన్నారండి. పరాశరుడు పిహెచ్డి చేశారని ఎవరికైనా తెలుసా అండి? పిహెచ్డి చేసి ఉంటారా ఆయన? లేదు. మన పూర్వీకులు ఉన్నారు, పెద్ద పెద్ద వాళ్ళు, యాక్యురేట్ అనాలిసిస్, ఇంకా మరో పరాశరులాగే చేస్తారు వాళ్ళు కూడా. ఇప్పుడు కాలం చెందిన వాళ్ళు ఉన్నారనుకోండి, ఉన్నప్పుడు వాళ్ళ డిమాండ్, మరి వాళ్ళు ఏం చేసేసారండి? పిహెచ్డి చేసేసారా? ఒకటి గుర్తుంచుకోండి అయ్యా, మీరు ఏదో టెక్నాలజీ పెరిగిపోతుంది, ఇరవై ఒకటో శతాబ్దంలో ఉన్నాం కదా అని నోటికి ఏమొస్తుంది జ్యోతిష్యం గురించి మాట్లాడకండి. మీరు ఎంఏలు చేశారా, పిహెచ్డీలు చేశారా, మీకు రిజల్ట్ కావాలా, జ్యోతిష్యుడి యొక్క డిగ్రీ కావాలా? పిహెచ్డి చేసేసిన, డాక్టరేట్ సంపాదించేసిన జ్యోతిష్యుడు ఉన్నారు, ఆయనకి ఏమీ చెప్పడం రాదు అనుకుందాం, మీకు యూజ్ ఏంటండి? అంటే ఆ డిగ్రీని బట్టి మీరు డబ్బులు ఇస్తారు, ఇవ్వండి, మీకు ఉంది కాబట్టి ఇచ్చుకున్నారు, అక్కడ ఏమైనా మీకు చెప్పారు అన్న అన్నది జరగలేదు, అప్పుడు ఏం చేస్తారు? పిహెచ్డీని తీసుకెళ్ళి ఎక్కడ ఏం చేసుకుంటారు మీరు? ఎందుకు ఇవన్నీ పనికి మాలినవి? జ్యోతిష్యుని మీరు ఒక జ్యోతిష్యం నమ్ముతున్నారు, చెప్పించుకోవాలనుకుంటే చెప్పించుకోవడం, లేదంటే తూర్పుకు తిరిగి ఒక దండం పెట్టడం, లేదంటే ఆ జ్యోతిష్యుడికి రెండు దండాలు పెట్టడం, ఇంతే మీరు చేయాల్సింది. అంతే. ఎంతవరకు చెప్పగలుగుతారు మీరు? అంటే ఎంతవరకు చెప్పేస్తే నువ్వు చెప్పించుకుంటావు? నీకు ఏ లెవెల్లో చెప్పేయాలి ఆలోచించుకోవాలి. ఇది ఇక్కడ కోప్పడుతున్నాము ఇలా అని కాదు, మీరు అసలు ఏం మాట్లాడుతున్నాం మనం అన్నది కూడా గమనించుకోవాలి. ఎవరితో ఎలా మాట్లాడాలి అవి ఉండట్లేదు. ఇప్పుడు స్టూడెంట్స్, స్కూల్లో స్టూడెంట్స్ చూడండి, ఇదివరకు టీచర్ అంటే భయపడేవారు, ఇప్పుడు నోటికి ఏమొస్తుంది మాట్లాడుతున్నారు, భయం లేదు. అలాగే ఇలాగే తయారయ్యారు జనాలు. మీరు ఏ పద్ధతి ఫాలో అవుతున్నారండి? నేను ఏ పద్ధతి ఫాలో అయితే మీకు ఎందుకు? లేదా ఒక జ్యోతిష్యుడు ఏ పద్ధతి ఫాలో అయితే మీకు ఎందుకు? మీకు అనాలిసిస్ కావాలనుకున్నప్పుడు చెప్పించుకోవాలి, మీకు అవసరం లేదు చెప్పించుకోకండి. ఇది తెలుసుకోండి ఫస్ట్. ఇది ఎందుకు ఇదంతా చెప్తున్నానంటే అండి, ఇప్పుడు ఈ దుస్థానాధిపతుల యొక్క కాంబినేషన్ కరెక్ట్గా లేకపోతే వాళ్ళ పద్ధతులు అలా ఉంటాయి అని చెప్పడం కోసం ఇది చెప్పింది. వాళ్ళ ఆలోచన విధానం కరెక్ట్గా లేకపోవడము, కన్నింగ్ నేచరు, మనసులో ఒకటి ఉంచుకుని బయటకు ఒకటి మాట్లాడడము, అసలు వీడిని ఒక టెస్ట్ చేద్దాంలే అనుకోవడము, అతి తెలివితేటలు ఉండడము, ఈ దుస్థానాధిపతుల యొక్క కాంబినేషన్ కరెక్ట్గా లేనప్పుడు విపరీత రాజయోగం పనిచేయదు చూడండి, అప్పుడు కూడా ఆ జాతకుడికి ఇలాంటి లక్షణాలు ఉంటాయి. అందుకు ఇదంతా చెప్పానండి. ఇప్పుడు ఇలాంటి వాళ్ళకు కూడా ఈ లక్షణాలు ఉంటాయి, వాళ్ళకు కూడా దుస్థానాధిపతులు దుస్థానంలో ఉన్న విపరీత రాజయోగం పనిచేయదు, ఇది గుర్తుంచుకోండి. దానికి దీనికి సంబంధం లేదనుకుంటారేమో, అనాలిసిస్ వేసి చూసుకోండి, మీకు సంబంధాలు తెలుస్తాయి. అతి తెలివితేటలు ఉండడము, దానివల్ల ఎవరికి ఉపయోగం ఉండదండి, మీరే నష్టపోతారు తర్వాత.
అది గుర్తుంచుకోండి. భగవంతుడు హర్షించాలి అంటే మనం కల్మషం లేకుండా నిష్ నిష్కల్మషంగా పని చెయ్యాలి. మనసులో కల్మషం పెట్టుకుని పైకి నవ్వుతూ మాట్లాడుతూ, అది నేను ఎగ్జాంపుల్ నే నన్నే తీసుకోండి, నేను మాట్లాడుతూ ఉంటాను, నాకు తెలియదు అనుకుంటారు వాళ్ళు. నేను ఎంతమందిని చూసేసి జ్యోతిష రంగంలో ఉంటాను చెప్పండి, వయసు చిన్నదైనప్పటికీ కూడా. మరి నాకంటే పెద్ద వయసులో ఉన్న జ్యోతిష్యులు పెద్ద పెద్ద వాళ్ళు, ఇంకా బాగా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళు ఎంతమందిని చూస్తుంటారు? నాలాంటి వాళ్ళనే కొన్ని వందల మందిని చూసేసి ఉంటారు వాళ్ళు. మరి మీలాంటి వాళ్ళని ఎంత వేల మందిని చూస్తుంటారు. కాబట్టి పెద్ద పెద్ద జ్యోతిష్యులకి అవ్వచ్చు, ఎవరికైనా మనం గౌరవం ఇవ్వాలి, అగౌరవపరచకూడదు. మీకు వాళ్ళ అనాలిసిస్ నచ్చలేదు, మానేయండి. అంతేగాని ఏ లెవెల్లో చెప్తారు, నువ్వు ఏ పద్ధతి చెప్తావు. ఇప్పుడు జ్యోతిష్యులు కూడా అలాగే తయారవుతున్నారండి. నేను బలానా పద్ధతి చెప్తాను, ఆ పద్ధతిలో యాక్యురేట్ రిజల్ట్ ఉంటుంది, ఈ పద్ధతిలో యాక్యురేట్ రిజల్ట్ ఉండదు. నువ్వు పోటుగాడు కాదు, అక్కడ మిస్టేక్ జ్యోతిష్యుడిదే ఉంటుందండి. మనం బయట వాళ్ళని తప్పట్టేయకూడదు. అసలు ముందు స్టార్ట్ చేసిందే జ్యోతిష్యుడు కదా. నేను ఈ పద్ధతి చెప్పేస్తాను, ఎలా వస్తుంది రిజల్ట్, అలా వస్తుంది. ఏ పద్ధతి చెప్పినా కర్మఫలం అనుభవించాల్సిందే జాతకుడు. ఇది గుర్తుంచుకోండి. కర్మఫలం నుంచి ఎవ్వరూ తప్పించుకోలేము. ఆ కర్మఫలాన్ని ఇచ్చేది ఒకే ఒకళ్ళు ఎవరంటే భగవంతుడు ఒక్కడే. కాబట్టి ముందు ఆయనకు చేరువవ్వండి. యాక్యురేట్ రిజల్ట్స్ ఏ లెవెల్లో చెప్తారు ఇవి తగ్గించేసుకొని భగవంతుడి పాదాల దగ్గర దగ్గరగా ఉండండి. మీకు రిజల్ట్ ఎలా ఉంటుందో తర్వాత చెప్పండి. మేము ఉంటున్నామండి, మాకు రిజల్ట్ రావట్లేదంటే ఉంటున్నావు నువ్వు అనుకుంటున్నావు, మనసులో ఏమో కల్మషం పెట్టేసుకుని దేవుడికి దగ్గరగా ఉంటున్నానంటే దేవుడు మాత్రం ఏం చేస్తారండి ఆయన? కాబట్టి ఆలోచించుకోండి. స్టోరీ ఒక చోట నుంచి ఎక్కడికో వెళ్ళిపోయింది, అలాగే ఉంటుందన్నమాట. ఈ దుస్థానాదుల గురించి పతుల గురించి వచ్చినప్పుడు నా మైండ్ అలా వెళ్ళిపోతూ ఉంటుంది, కంగారు పడకండి. సరే, ఇప్పుడు అర్థమైపోయింది కదా మీకు. ఇలా రెండు రకాలుగా ఉన్నప్పుడు విపరీత రాజయోగం పనిచేయదు. వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పిన లక్షణాలన్నీ ఉంటాయండి. కొంచెం ఇబ్బందులు కూడా పడతారు. అంటే వాళ్ళకి సుఖవంతమైన జీవితం ఉండదు. డబ్బు ఉంటుంది, సుఖం ఉండదు. పదవి కావాలనుకుంటారు, పదవి రాదు. డబ్బు ఉంటుంది, పదవి ఉండదు. పదవి ఉంటే డబ్బు ఉండదు, ఏదో ఒక లిటిగేషన్. నెక్స్ట్ పదవి కావాలి అనుకుంటే డబ్బు కావాలి, ఆ డబ్బు వీళ్ళ దగ్గర ఉండదు. ఇలాగా చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. విపరీత రాజయోగం ఉన్నది ఆ జాతకులకి పని చెయ్యదు అని చెప్పచ్చు. ఇప్పుడు క్లారిటీ వచ్చిందా విపరీత రాజయోగం ఎప్పుడు పనిచేయదో? కాబట్టి ఎవరైతే ఇలాంటి లక్షణాలతో ఉన్నారో వాళ్ళ బుద్ధులు మారి విపరీత రాజయోగం పని చెయ్యాలి అంటే వాళ్ళు చేసుకోవాల్సిన పరిహారాల దగ్గరికి వచ్చినట్లయితే మీరు యథాశక్తిగా ప్రతి శనివారము కూడా ఆంజనేయ స్వామి వారి ఆలయానికి వెళ్ళాలి. ఆంజనేయ స్వామి వారికి మీరు చేయాల్సింది ఏమిటయ్యా అంటే, ఒక నిమ్మకాయ తీసుకుని రెండు చెక్కల కింద దాన్ని కోసి రసమంతా పిండేసి అందులో నువ్వుల నూనె పోసి రెండు ప్రమిదల్లోనూ ఒక పక్కగా పెట్టి ఆంజనేయ స్వామి వారి ఆలయంలో రెండు రెండు ఒత్తులు వేసి దీపారాధన చెయ్యాలి. ఇలా ప్రతి శనివారము చెయ్యాలి. అలా చేసే ముందు స్వామివారికి పంతొమ్మిది ప్రదక్షిణలు చెయ్యండి. ఆ దీపారాధన చేసి అక్కడే కూర్చుని మూడు సార్లు హనుమాన్ చాలీసా చదువుకోండి. ఇలా ప్రతి శనివారం చెయ్యండి. మీకు విపరీత రాజయోగ ఫలితాలు ఖచ్చితంగా వచ్చి తీరుతాయి అని చెప్పచ్చు. ఇక ఇవన్నీ చేసుకుంటూ మీరు సంఘంలోనూ సమాజంలో మంచి పేరు సంపాదించుకుంటూ మీ కుటుంబ సభ్యులతో సుఖశాంతులతో జీవించాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. శుభం.